Hi, welcome to Shyambab media. రీసెంట్గా జరిగిన సంఘటన విషయమై మేము ముందుకు తేవాలని వీడియో చేయడం జరిగింది. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి కామెంట్లో మీ అభిప్రాయాలు తెలియచేయండి. ఆకివీడు ప్రాంతంలో టీడీపీ పార్టీకి చెందినటువంటి మీరా సాహిబ్ అనే కార్యకర్త ఒక బాలికపై దారుణంగా అత్యాచారం చేశాడు. ఈ ఘటనపై యావత్ రాష్ట్రమంతా కలకలం సృష్టించి అందరికీ తెలిసినటువంటి విషయమే. ముఖ్యంగా వైసీపీ సోషల్ మీడియా తీవ్రమైన స్థాయిలో వైరల్ చేయడంతో టీడీపీ నేతలు ఈ ఘటనపై స్పందించి అతనిపైన చర్యలు తీసుకుంటూ పార్టీ నుండి సస్పెండ్ చేయడం జరిగింది. ఇక్కడ విషయం ఏమిటి అనంటే, నిర్దాక్షిణ్యంగా ఆడపిల్ల అన్న స్పృహ లేకుండా బాలిక పైన అత్యా అత్యాచారం చేసినటువంటి వ్యక్తిని అరెస్టు చేయకుండా, అతని పైన ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా, అలాగే థర్డ్ డిగ్రీ కూడా ప్రయోగించకుండా సస్పెండ్ చేయడం ఏంటి? తెనాలి ప్రాంతంలో ఉన్నటువంటి ఒక ఘటన మనకందరికీ తెలిసిన విషయమే కదా. అతడు తప్పు చేశాడు లేదో ఇప్పటి వరకు పోలీసులు కూడా నిర్ధారణ చేయలేదు. దర్యాప్తులు కూడా ఎటువంటి మరి ఎవిడెన్స్ కూడా చూపించలేదు. అటువంటి వ్యక్తి పైన థర్డ్ డిగ్రీ నడి రోడ్డు మీద ప్రయోగించారు. మరి అత్యాచారం చేసినటువంటి ఈ టీడీపీ కార్యకర్తపై ఎందుకు థర్డ్ డిగ్రీ ప్రయోగించలేదు, ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు అనేది ఈ రోజున ప్రజలు అడుగుతున్న ప్రశ్నగా కూటమి ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నారు. మరి ఈ ప్రశ్నలపై మీరు ఏ విధంగా రెస్పాండ్ అవుతారు చెప్పండి. కూటమికి సపోర్ట్ చేసే ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వారిని ప్రశ్నిస్తూ ఉన్నా. జగనన్న జాన్ విక్టర్ కుటుంబాన్ని పరామర్శించినప్పుడు జగనన్నపై విమర్శలు చేశారు కదా, మరి ఇప్పుడు జరిగినటువంటి ఇన్సిడెంట్పై మీరు ఏ విధంగా విమర్శలు చేస్తారనేది ఈ రోజున నేను అడుగుతూ ఉన్నాను. అంటే జాన్ విక్టర్కి ఒక న్యాయము, మీ కార్యకర్తలకు ఒక న్యాయమా? చట్టం అందరికీ సమానంగా ఉండాలి కదా. కాబట్టి ఈ రాక్షస పాలనలోన దళితులపైన కక్ష సాధింపులు చేస్తూ ప్రజలను ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారని స్పష్టంగా అర్థమవుతుంది.